వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు లక్ష్యంగా చేసుకునే ముందుకు సాగాలని విశాఖ ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
వైసిపి గెలుపే లక్ష్యంగా చేసుకోవాలి కె కె రాజు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా చేసుకుని ముందుకు సాగాలని విశాఖ ఉత్తర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ మేరకు జీవీఎంసీ నలభై రెండో వార్డు పరిధి railway new colony Bazar line శివాలయం సమీపంలో నలభై రెండో వార్డు కార్పొరేటర్ ఆళ్ల లీలావతి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్నికల నలభై రెండో వార్డు కార్యాలయాన్ని ఆదివారం కె కె రాజు ప్రారంభించారు. అనంతరం వార్డు నాయకులు, కార్యకర్తలతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఆయన ఎన్నికలకు సంబంధించిన పలు సూచనలు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలు సంక్షేమానికి ప్రవేశపెట్టిన పథకాలను వివరిస్తూ స్థానిక ప్రజలను సమన్వయపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో వీకేపీసీఐఆర్ చైర్మన్, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు Chokkakula Venkatrao, G V M C floor leader Banala Srinivasarao, J C S మండల కన్వీనర్ బులుసు జగదీష్, జిల్లా యువజన విభాగం ప్రెసిడెంట్ ఆళ్ల శివగణేష్ మరియు నలభై రెండో వార్డు సీనియర్ నాయకులు, పార్టీ శ్రేణులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజు రేపు జరగబోతున్న ఎన్నికలకు సంబంధించి ఎన్నికల ప్రచారానికి సమయం ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి అభిమాని, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా రేపు జరగబోతున్న ఎన్నికల సమయంలో ప్రజల దగ్గరికి వెళ్ళి, ఓటర్ల దగ్గరికి వెళ్ళి సగౌరవంగా తలెత్తుకుని మన ఓటును అభ్యర్థించే అవకాశాన్ని, హక్కును కూడా ఈరోజు మనందరి ప్రీతమ నాయకులు గౌరవ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. ఎందుకు సగౌరవంగా తల ఎత్తుకుని ఈరోజు మనం అనగలుగుతున్నామంటే, ఏ పార్టీ అయినా సరే ఎన్నికల సమయంలో ఏదైతే మేనిఫెస్టో చెప్తారో ఆ మేనిఫెస్టోను అమలు చేసి ఆ పార్టీ పరిపాలన ఉన్నప్పుడు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ప్రజలందరికీ కూడా సంక్షేమాన్ని కూడా, అభివృద్ధిని కూడా అందిస్తూ, అంతేకాకుండా దీర్ఘకాలికంగా ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం చూపిస్తూ చూపిస్తూ ఏ అడుగు వేసినా, ఏ ఆలోచన చేసినా దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో ఓట్ల కోసమో సీట్ల కోసమో కాదు, మన ప్రజలు అధికారం ఇచ్చారు. అధికారాన్ని బాధ్యతగా, గౌరవప్రదంగా భావించి, విలువైనదిగా భావించి తనకున్న ప్రతి అవకాశాన్ని కూడా ప్రతి క్షణం ప్రజాహితం కోసం వెచ్చించి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పాటుపడుతున్నారో మనందరికీ కూడా తెలిసిందే. ఈరోజు నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ పార్టీ నాయకులు కానీ బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ వాళ్ళని కూడా ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఓటు అడిగే విధంగా ఈరోజు మనకు జగన్మోహన్ రెడ్డి గారు మంచి అవకాశాన్ని కల్పించారు. ఎందుకంటే ఈ గడిచిన ఈ గడిచిన ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ఎవరైనా సరే మీరు వచ్చినా రాజకీయాల్లో నేను వచ్చినా మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ ద్వారా ప్రజలకు ఎంతో కొంత సేవ చేద్దాం. విస్తృతంగా మనం మనం వ్యక్తిగతంగా చేయాలంటే సంపాదించుకున్న కొంతమేరకు చేయగలుగుతాం, దానికి లిమిటేషన్స్ ఉంటాయి. ఒక పార్టీ అండదండలు ఉంటే పార్టీ ద్వారా ప్రజలకు మేలు చేసే కార్యక్రమంలో మనం విస్తృతంగా మనం చేయగలుగుతాం. ఆ ఉద్దేశంలో ఎవరికైనా రాజకీయాలు కార్యకర్తలుగా మారిన నాయకుడిగా మారినారు. ఈరోజు ఆ విధంగా మారిన ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా మా నాయకుడు చేశారని గొప్పగా చెప్పుకోవడానికి ఈరోజు అద్భుతమైన అద్భుతమైన కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అందులో కొన్ని ఈరోజు అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకు ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి చేశారు కదా, ఇంత మేలు చేశారు కదా, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు కదా, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు కదా, అందరికీ తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారని అన్న. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఉన్నాడో అతను జీవితం మొత్తం కూడా ప్రజల్ని మభ్యపెట్టడం, ప్రజల్ని మభ్యపెట్టడంలో ఎవరైనా ఈ ప్రపంచంలో నాకు తెలిసి భూమి మీద మభ్యపెట్టే దాంట్లో నెంబర్ వన్ స్థానం ఎవరికైనా ఉంటుందంటే అది ఒక చంద్రబాబు నాయుడు మాత్రం ఉంటుంది. అబద్ధాలు మాట్లాడటంలో, ప్రజలు వంచడంలో, అసత్యాలు ప్రసారం చేయడంలో మొదటి స్థానంలో ఇవ్వాలనుకుంటే మన భారతదేశంలో చంద్రబాబు నాయుడు మాత్రమే మొదటి స్థానంలో నిలుస్తారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో గెలుస్తున్నాం, గెలిచేది చాలా గట్టిగా కావాలి. ఎందుకంటే ఈ నలభై రెండు రోజుల పాటు కూడా ఈ నలభై రెండు రోజుల పాటు కూడా మనం చాలా అప్రమత్తంగా ఉండి ఏదైతే మన అంశాలు చర్చించుకున్నామో వీటన్నింటిపైన కూడా, ఎందుకంటే ఈరోజు గర్వంగా మన కళ్ళలో కళ్ళు పెట్టి ఓటర్ని ఓట ఓట్ల అడిగే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనం కొంత చేశారు. ఇవన్నీ తెలియజేసి జగన్మోహన్ రెడ్డి గారి ఒక వ్యక్తిత్వాన్ని, ఆయన భవిష్యత్తులో ఏం చేయబోతున్నారో ప్రజలకు తెలియజేసి ఏ ఓటర్ని మనకున్నా మన పక్క పార్టీ ఓటర్ అయినా సరే ప్రతి ఓటర్కి కూడా ప్రతి తలుపు తట్టండి, ఒకటికి రెండు సార్లు ప్రతి గడప గడపకి వెళ్ళండి, ప్రతి ఓటర్తోని కూడా మమేకమవ్వండి. మన ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యమని చెప్పండి. మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, మన బిడ్డలకు ఉపాధి అవకాశాలు మన కాలం ముందే రావాలంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అని ప్రతి ఓటర్కి కూడా ప్రతి ఓటర్ని కూడా తెలియజేయండి. ఈ రోజు మీకు నేను మాటిస్తా ఉన్నాను, మీ అందరికీ తెలుసు నేను ఏడు ఓడిపోయినా ఏ రోజు కూడా అదే పడలేదు. నేను ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కలిసినప్పుడు ఆయన భుజం తట్టి, నువ్వు పోరాటం చేసావు, నువ్వు ఓడిపోలేదు, నైతికంగా నువ్వే గెలిచావు, ఎప్పుడు కూడా నీకు నా ఆశీస్సులు ఉంటాయి. వెళ్ళి నువ్వు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిస్తే ఏదైతే చేస్తానో హామీ ఇచ్చావో హామీలన్నింటినీ కూడా నువ్వు నెరవేర్చు. నువ్వు ఏదైతే నియోజకవర్గ మేనిఫెస్టో విడుదల చేసావో దాన్ని నెరవేర్చి మన కార్యకర్తలకు అందుబాటులో ఉండు, మన నాయకులకు అందుబాటులో ఉండు, పార్టీ కార్యకర్తలు శ్రేయస్సు చూసుకో, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈరోజు నేను మళ్ళీ మీకు మాట ఇస్తున్నాను, నాకు నాకు ఉన్న ప్రతి అవకాశాన్ని, నాకు నాకు ఈ అధికారం ద్వారా ఏమి సంక్రమించినా సరే అవన్నీ కూడా పూర్తిగా మన పార్టీ కార్యకర్తలు ప్రజల శ్రేయస్సు కోసం నేను వెచ్చిస్తాను. ఈరోజు మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. మీలో ఒక్కటిగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ఎలాంటి పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా నిజాయితీగా మీరందరూ కూడా కేకే రాజు వెనకాల, కేకే రాజుతో పాటు మేము కలిసిమెలిసి ఉన్నాం. దానికి దానివల్ల మీరందరూ సమాజంలో ప్రతి ప్రజలు కూడా, ప్రతి ఓటరు కూడా మిమ్మల్ని మెచ్చుకునే విధంగా, మీరు గర్వపడే విధంగా నేను నడుచుకుంటానని మీ అందరికీ కూడా నేను ఈరోజు మాటిస్తున్నాను.
రెండు వేల పంతొమ్మిది ముందు మన పేద ప్రజల తాలూకా పరిస్థితి ఏంటి, రెండు వేల పంతొమ్మిది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఈ పేద ప్రజల తాలూకా పరిస్థితి ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి. మనం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఏదైతే ముందు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మాటను కూడా ఈ రోజు నిలబెట్టుకుంటూ వెళ్తా ఉన్నారు. మనకు తెలుసు ఆ విషయాలు. పేద ప్రజలు ఏ విధంగా మరి ఆయన వారికి ఇచ్చినటువంటి సంక్షేమ ఫలాలు అందుతున్నాయో మనందరికీ తెలుసు. అంతేకాకుండా మరొక విషయం మనం చెప్పాలి. రెండు వేల పంతొమ్మిదిలో మనందరి అభిమాన నాయకులు కేకే రాజు గారు అతి స్వల్ప ఓట్లతో ఓడిపోయినప్పటికీ కూడా మరి ఆ తాలూకా ఆఫీస్ కానీ ఆయన కానీ నిత్యం కూడా ప్రజల్లో ఉంటూ, ప్రజల అందుబాటులో ఉంటూ నేను ఈ తాలూకా ఉత్తర నియోజకవర్గానికి ప్రజలు ప్రజల తాలూకా సేవ చేసుకోవాలి అనే ఉద్దేశంతో మరి ఆయన ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నిమిషం కూడా ఈ తాలూకా ఉత్తర నియోజకవర్గంలో అందుబాటులో ఉన్నటువంటి విషయాన్ని మనందరికీ తెలుసు. అంతేకాకుండా ఇప్పుడు మన మీద